ఎప్పుడో తిరిగేస్తుంది, చక్కర్లు కొట్టేస్తుంది, గాలి ఏమో విపరీతంగా ఉంది.
అవునవును. ఈయన ఎవరో నడుచుకుంటూ వచ్చేస్తున్నారు ఇలాగా.
ఇదేమో అర్థం అవుతలేదు. ఈయన ఎవరు కొత్త ఆయన ఇలా వస్తున్నారు.
కొత్త ఆయన ఎలా నడుచుకుంటూ వచ్చేస్తున్నారు ఏంటి మన చెరుగొట్టు నుంచి?
ఈయన అడుగుదాం ఎవరో ఏంటో, ఎక్కడి నుంచి వచ్చారో అడుగుదాం ఈయన్ని.
అడుగుదాం ఇప్పుడు కొత్త మనిషి.
ఏమండి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కొత్తగా ఉన్నారో ఏంటి చెప్పండి.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే అండి.
నమస్కారం అండి గురుగారు.
గురుగారు అంటారేంటండి? నేను గురుగారిని కాదండి, నాది హైదరాబాద్ అండి. హైదరాబాద్ నుంచి.
లేదండి, మిమ్మల్ని లోకల్లో చూసాము మేము.
లోకల్లో చూసినట్టుందండి.
అయ్య బాబోయ్!
ఏదో
నన్నా?
అవునండి, ఎక్కడ చూసినట్టుంది,
ఈ మూడు రోజుల్లో చూసినట్టు ఉంది మీరు
నాది ఇక్కడ కాదు
చూసినట్టే ఉందండి.
లోకల్లోని.
కాదండి, హైదరాబాద్ అండి నాది.
అంటే మనిషిని పోలి మనుషులు అంటారు కదా, ఇంకా అదే టైపు ఇంకా
అవునండి, అలాగా.
ఆ!
అది.
అవును మళ్ళీ.
మనుషులు పోలిన మనుషులు ఉంటారు కదండి. అలా నన్ను అలాంటి మనిషిని ఇంకెక్కడ చూసుంటారు.
అవునండి అవునండి.
అదే అండి అదే అండి. ఇంకా ఏంటండి, ఏం చేస్తారు ఏం చేస్తారు మీరు?
ఆ! అంటే నేను హైదరాబాద్‌లో పని చేసుకుంటున్నానండి.
ఇక్కడ సంబరాలు అవి చూస్తాకి వచ్చారా?
ఆ! కరెక్ట్‌గా చెప్పారండి.
సంక్రాంతి సంబరాలు.
తూగో పాగో జిల్లాలంటే సంక్రాంతికి పెట్టింది పేరు కదండీ.
అవునండి.
ఒక్కసారి ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాను.
అన్నీ ఉంటాయండి.
కానీ మనకంటూ
కబడ్డీ పోటీలు, పందాలు, గుళ్ళు కాడ ప్రోగ్రాంలు అవి బాగుంటాయండి.
అదే అండి.
మాకు అంతర్వేదికి వెళ్ళారా మీరు? నరసింహస్వామి గుడిని దర్శనం చేసుకోండి.
విన్నాను గానీ నాకు ఎలా ఎళ్ళాలో, ఏం చేయాలో తెలీదండి అసలు.
మేము తీసుకెళ్తాం రండి, చూపెడతాం మేము తీసుకెళ్ళి.
అదేం ఏంటండి, నేను నేను ఏదో సరదాగా మీ పొలంలోకొస్తే డైరెక్ట్‌గా మీరు తీసుకెళ్తానంటున్నారు.
కొన్ని తీసుకెళ్తామండి, తీసుకెళ్తాం.
పెడతామండి బయట వాళ్ళు కదా
గుళ్ళన్నీ
అరే!
మరి.
చూసి తిప్పి తీసుకొచ్చి జిల్లాలన్నీ చేసి మిమ్మల్ని బస్ ఎక్కించి పంపుతాం మేము
గోదావరి జిల్లాలో మర్యాద చూపిస్తాం మీకు. అవునండి.
అయ్య బాబోయ్!
ఆప్యాయంగా.
తూగో పాగో జిల్లాలంటే బయట పెట్టింది పేరు, ప్రేమ ఆప్యాయతల కంటే నిజంగానే మీరు ఏదో సరదాకొస్తే తీసుకెళ్తానంటున్నారు.
తిప్పి అన్నీ తీసుకెళ్ళి చూపెట్టి మిమ్మల్ని లాస్ట్నే పంపుతామండి మేము చూసి అన్నీ.
అయ్య బాబోయ్! ఇంతకంటే నాకేం కావాలండి? ఆ, చూసారా? మన వాళ్ళు మరి తీసుకెళ్తానంటున్నారు. పదండి మరి. ఆ, సంక్రాంతి సంబరాలు అన్నీ చూపిస్తారుగా మరి.
అన్నీ అన్నీ చూపెడతాం, పిండి వంటలతో సహా అన్నీ.
అయితేనే వస్తాను మరి. ఆ, అయితే పదండి. ఏరా తమ్ముడు, ఏ పేరు నీ పేరు? అమర్నాథ్.
ఈ తరం నుంచి కొత్తగా వాళ్ళు జాబులకి వెళ్ళిపోతున్నారండి పిల్లలు.
ఆ, ఉమ్, ఉమ్.
ఇంకా మిషన్ల వల్ల ఇంకా చేసుకోవాల్సి వస్తుందండి.
చేసుకోవాల్సి వస్తుంది.
మొదటిసారి నా ఈ ప్రయాణం వచ్చే వరకు ఎలా ఉంటుందో అన్న ఒక ఆందోళన. కానీ గోదావరి జిల్లాల అందాలు, అక్కడి మనుషులు నన్ను పూర్తిగా కట్టిపడేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యాలు కేవలం చూపు కోసమే కాకుండా మనసుకు హత్తుకునేలా తరతరాలుగా కొనసాగుతున్న సాంప్రదాయాల ఊపిరిని పట్టుకునే ప్రయత్నం. ఇదే ఆ గోదావరి గడ్డపై సంక్రాంతి చెప్పే జీవన కథ. గోదావరి గడ్డపై నా సంక్రాంతి కథ.
ప్రస్తుతం మనము అంతర్వేది ఆలయం లోపలే ఉన్నాము.
మనం ఇప్పుడు చూస్తున్నాం ఒక పెద్ద తాబేలు యొక్క కలేబరం. ఇది మనం ఎక్కడ చూస్తున్నామంటే అంతర్వేది బీచ్ ఒడ్డుకు, అంతకుమించి అన్నా చెల్లెళ్ళ గట్టు దగ్గర. సంక్రాంతికి తూగో పాగో జిల్లా అనగానే ఎందుకండి అంత ప్రత్యేకత?
ప్రత్యేకత అంటే ఒక పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది కదండి.
అవును.
టౌన్లో ఉండి ఉండి పల్లెటూరు వచ్చేటప్పుడు వాళ్ళకి ఒక పిండి వంటలు ఇవన్నీ ఒక ఫేమస్గా ఇదవుతారండి.
ఆ, ఆ, ఆ,
సంవత్సరానికి ఒక్కసారే కాబట్టి అలాగా వస్తూ ఉంటారండి సంక్రాంతికి.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుందండి ఈ నిత్యం ఇదే పొలాల్లో పచ్చదనంలో ఉంటే ఎలా అనిపిస్తుంటుంది?
ఆయ్. చాలా హెల్తీగా ఉంటామండి, మాకు ఆరోగ్యకరంగా ఉంటాం, చాలా బాగుంటుందండి.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
అస్తమానం ఈ పనులు పనులు అవి చేసుకుంటూ చాలా బాగుంటుందండి.
ఆ. ఇప్పుడు మిమ్మల్నే గనక మేము హైదరాబాద్ పట్టుకెళ్తే ఎలా ఉంటుందండి మీకు?
ఆయ్. ఆహా, టౌన్లో విలేజ్ అలవాటు అయిపోయిన వాళ్ళు టౌన్లో ఉండలేరండి, ఆ, కష్టమండి.
ఇమడలేరంటారు. ఆ, ఆ.
ఆయ్. పల్లెటూరు వాతావరణం వేరు కదండి.
కట్టేసినట్టుగా ఉంటుంది అంటారు.
ఆయ్, ఆయ్,
మరి మాలాంటి పిల్లలము ఇప్పుడు పట్టణాల్లో ఉంటున్నాం కదా, మరి మాకు కూడా కట్టేసినట్టుగానే ఉంటుంది.
ఆయ్. ఆ రెండు రోజులు ఎంజాయ్ చేస్తారు కదండి బాగానా.
ఆ, ఆ.
తర్వాత ఆయ్,
అయితే ఇప్పుడు ఈ కాల పిల్లలకి మీరు ఏం చెప్తారు?
ఆయ్,
పొలం పనులు చేసి మీరు ప్రశాంతంగా ఉంటున్నారు కదా, ఈ పనులు చేసుకుంటే బాగుంటుందంటారా, లేకపోతే ఉద్యోగాలకు పట్టణాలకే వెళ్ళమంటారా?
ఆయ్. ఈ పొలం చేసుకుంటే బాగానే ఉంటుంది కానండి, ఎవరు చేస్తలేదండి దీని మీద. ఇంకా వ్యవసాయం రైతు అంటూ రావట్లేదండి ఇంకా.
రావట్లేదు.
ఆ, ఇంకా ఈ తరం నుంచి కొత్తగా వాళ్ళు జాబులకి వెళ్ళిపోతున్నారండి పిల్లలు.
ఉం. ఆ. ఉం, ఉం.
ఇంకా ఆ, మిషన్ల వల్ల ఇంకా చేసుకోవాల్సి వస్తుందండి.
చేసుకోవాల్సి వస్తుంది.
ఆయ్.
నమస్కారం అమ్మగారు,
మంచిదండి.
ఏం పేరు మీ పేరు?
సత్యమణి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
మంచిదండి.
సంక్రాంతి శుభాకాంక్షలు. పేరే నెవలి. ఎంత ఉంటుంది అంటారు మామూలుగా దీని కాస్ట్ రేటు?
రెండు యాభై ఉంటుంది.
విన్నారా? రెండు యాభై. ఇప్పుడు ఇది రేపు బరిలో దిగబోతుందా?
దిగుతుంది.
ప్రస్తుతం మనం చూస్తుంది గుండాట. అంటే డైస్ వేస్తారు, ఒక్కో నంబర్ మీద డబ్బులు పెట్టాలి. ఆ నంబర్ కనుక వస్తే దాని మీద ఎంత డబ్బులు ఉంటే అంత మనకి. బరిలో పందాల్లో ఉన్న కోళ్ళను చూడబోతున్నామండి మనము. పదండి. చూసారుగా, అడవడి మామూలుగా లేదు. వచ్చేవారు వస్తున్నారు, పోయేవారు పోతున్నారు. సెలబ్రిటీలతో సహా ఉంటారండి. ఇక్కడ చూడండి జనాలు ఎలాగున్నారు. ఇప్పుడు బరిలో ఉన్న కోళ్ళను చూడబోతున్నామండి. వీళ్ళంతా మధ్యలో పిచ్చు, ఆ పిచ్చులో కోళ్ళు ఉంటాయండి. వీళ్ళంతా ప్రేక్షకులు అండి. ఇదంతా స్టేడియంలా ఉంటుందండి. మరి పదండి అలా.
చూడడానికి వీలు లేదు. దయించి కమిటీ వారికి బౌన్సర్స్కి సహకరించాలి. ఆ పక్క చైర్లన్నీ ఖాళీగా ఉన్నాయండి.
ఈ సంక్రాంతి నాకు ఎన్నో జ్ఞాపకాలను మిగిల్చింది. కొబ్బరిగారే, మినపట్టు, సున్నుండ, కోనసీమ అందాలు, మనుషులు, వారి ఉల్లాసం, ఆ చిన్న చిన్న ఆప్యాయతలు, ఆ రోజులు, క్షణాలు ఎంత దూరమైనా మన హృదయాల్లో ఎప్పుడూ చిరస్థాయిగా నిలుస్తాయి. వస్తా, మళ్ళీ కలుస్తా. నమస్తే.